నమస్తే, నేను మీ జర్నలిస్ట్ Gongadi Srinanna. సో ప్రతిరోజు వినాయక చవితిలో భాగంగా మరి ఎక్కడ ఏ ప్రోగ్రాంలు జరిగినా కూడా మీ DSK News channel ఆధ్వర్యంలో ప్రతిరోజు కవరేజ్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్ మండలంలోని మల్లాపూర్ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద గణేషుని దగ్గర మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరి అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి మరి విచ్చేసి ఎంతో చక్కగా మరి కళాకారులు అంటే ఒక స్కూల్ నుంచి విద్య నేర్పుతున్నటువంటి మరి విద్యార్థులను కావచ్చు, మరి ఆ విద్యార్థులకు ప్రోత్సహిస్తున్నటువంటి ఆ తల్లిదండ్రుల రూపం ఉన్న మరి ఉపాధ్యాయులు కావచ్చు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే సార్, చాలా బాగున్నాను.
చెప్పాలి సార్, ఎలా నడుస్తుంది స్కూలు?
ప్రజెంట్ 8 సంవత్సరాల నుంచి మల్లాపూర్ బాలాపూర్ పరిసర ప్రాంతంలో ఉన్న పిల్లలతోని తల్లిదండ్రుల యొక్క సహకారంతో చాలా బాగా రన్ చేస్తున్నాము. అండ్ చదువుతో పాటు ఆటలు, పాటలు, క్రీడలు, ఈ డ్యాన్సు, నృత్యాలు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకున్న తర్వాత ఈ పిల్లలకి ప్రతి విషయంలో పేరెంట్స్ సహకారము, మా యొక్క టీచర్స్ యొక్క సహకారము అంచెలంచెలుగా ఎదగడానికి కారణం చేస్తున్నాము. సో గత సంవత్సరము స్టార్ స్పోర్ట్స్ ఆఫ్ ఇండియాలో మన పిల్లలు మల్లాపూర్ చిన్న గ్రామం నుంచి వచ్చేసి వరల్డ్ వైడ్లో ఉన్న ఒక ఛానల్లో 96 టీంలలో బెస్ట్ 8 టీమ్స్లో వచ్చి ఆడడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం.
ఇంతకు మీ స్కూల్ పేరు ఏం పేరు, ఎప్పుడు ప్రారంభించారు?
స్కూలు 2018లో ప్రారంభమైంది. స్కూల్ పేరు గ్లోబల్ ట్రీ స్కూల్. ఈరోజు కూడా దాదాపు 34 టీమ్స్ వస్తే క్వార్టర్ ఫైనల్స్ వరకు మన పిల్లలు కబడ్డీ ఆడడం జరిగింది. సో వినాయకుని పండగ సందర్భంగా ఈ పిల్లల యొక్క చిన్న చిన్న నృత్యాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఆటలు పాటలు మన మల్లాపూర్ వినాయకుని దగ్గర ప్రదర్శన చేయాలని మా టీచర్లు 2 రోజుల నుంచి ప్లాన్ చేసి ఇవాళ చేయడం జరిగింది. సో ఈ అవకాశాన్ని కల్పించినందుకు మల్లాపూర్ గ్రామ ప్రజలకి, మల్లాపూర్ బాలాపూర్ గ్రామవాసులందరికీ ధన్యవాదాలు.
ఏ స్కూల్కి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, ఇంత ఓపికతోటి మరి పిల్లల్ని టేక్ కేర్ తీసుకొని దేవాలయాల వద్ద మరి ఇంత చక్కగా వాళ్ళకు చదువుతో పాటు ఈ విధంగా భక్తిని నేర్పించడం మరి ఎందుకు ఈ విధంగా చేయాలనిపిస్తుంది?
ఇప్పుడు సామాజిక దృక్పథంలో మానవతావాదం ఏదైతే ఉందో దాన్ని మనం నిలుపుకోవాల్సిన అవసరం మనకుంది. చదువు ఒక్కటే ఇంపార్టెంట్ కాదు, చదువుతో పాటు విలువలు కూడా చాలా ఇంపార్టెంట్. సో రాను రాను జనరేషన్లో విలువలు కనుమరుగైపోతున్నాయి. సో వీటిని ప్రపంచానికి, మన ప్రజలకి మనం పరిచయం చేస్తూ దాన్ని కొనసాగిస్తూ వచ్చే జనరేషన్కి, నెక్స్ట్ తరానికి మనం మంచి మెసేజ్ ఇవ్వడానికి మా టీచర్లందరూ సహకారం చేయడం జరుగుతుంది. దాంతోపాటు తల్లిదండ్రుల సహకారం కూడా చాలా ఉంది, గ్రామ పెద్దల సహకారం ఉంది. అండ్ ఈ వినాయకుని దగ్గర భక్తులందరూ వచ్చేసి మన దగ్గర ఈ ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు వచ్చేసి, సార్ మీరు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి, మీ పిల్లలకి ఏం కావడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. దాని గురించి ఈ పిల్లలతో చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసినాం.
పాటు మరి భక్తిలో భాగంగా ఈ విధంగా నేర్పించినట్టయితే ఫ్యూచర్లో చాలా బాగా ముందుకెళ్తారని మన మాటలు తెలుసు. మనతో పాటు మరి దేవాలయం వద్ద ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమంలో భాగంగా తన వంతు సహాయ సహకారాలు అందించినట్టు ముఖ్య అతిథి మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు రాజేష్ అండి.
ఎలా ఉన్నారు సార్? సార్ ఏం చేస్తుంటారు?
హ్యాపీ అండి. నేను బిజినెస్ చేస్తూ ఉంటానండి. ఇక్కడ మల్లాపూర్లో ఒక హాస్పిటల్ నడుపుతున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. అండ్ మల్లాపూర్ ఉత్సవ సమితి ప్రెసిడెంట్ గారు, తన పేరు Tillu, okay Suresh, thank you so much మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మేము ఎల్లవేళలా ఈ ఊరికి సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. అంటే మేము ఒక చిన్న హాస్పిటల్ నడుపుకుంటా ఉన్నాము ఇక్కడ,
హాస్పిటల్ పేరు ఏం పేరు సార్?
మనీషా హాస్పిటల్ అండి. ఎక్కువ కమర్షియల్గా కాకుండా హ్యుమానిటరీ బేసిస్లో వర్క్ చేద్దామని చెప్పి మా ఆలోచన. దేవుడు దానికి సహకారం అందించాలని, ఇక ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాలి, అందులో మేము పాల్గొనుకోవాలి అని చెప్పి మేము అనుకుంటున్నామండి. ఆ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you so much.
right, So ధన్యవాదాలు సార్. ఏది ఏమైనా కూడా మల్లాపూర్ గ్రామంలో ఒకప్పుడు చూసినట్టయితే చాలా చిన్న చిన్న హాస్పిటల్స్ ఉంటే, సో మల్లాపూర్లో మరి అతి చక్కటి వైద్యం అతి తక్కువ ఫీజులకు మరి పేదలకు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో మనీషా హాస్పిటల్ ప్రారంభించి నేడు ఎంతో చక్కగా మరి పేదలకు ఉచితంగా తక్కువ రేట్లకే వైద్యం ఇవ్వడం జరుగుతుంది. మనతో పాటు మేడం నమస్తే, మీ పేరు మేడం?
నమస్తే అండి. డాక్టర్ మనీషా బేరే.
మేడం ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
So how you are feeling madam ఈరోజు ఇంత చక్కటి అవకాశం దక్కినందుకు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అంతే, ఎక్కువ తెలుగు రాదు నాకు.
తెలుగు రాదు, హిందీలో అయినా సరే మాట్లాడు.
పర్వాలేదు, అంతా బాగానే ఉంది. మల్లాపూర్ విలేజ్ వాళ్ళు చాలా బాగా సహకరిస్తున్నారు. మేము హాస్పిటల్ బాగా స్మూత్గా నడిపించుకుంటున్నాం. ధన్యవాదాలు.
రైట్ మేడం తన మాటల్లో ఏది ఏమైనా కూడా మరి వినాయకుని దగ్గర ఇలాంటి చక్కటి అవకాశం దొరకడం ఎంతో ఆనందంగా ఉంది తన మాటల్లో తెలియజేశారు. సో మనతో పాటు గ్రామ యువ నాయకులు అదేవిధంగా మరి వినాయక మండపం దగ్గర ఎప్పుడు కూడా తన విలువైన సమయాన్ని కేటాయించి స్వామివారి దీవెనలు తీసుకుంటూ మరి గ్రామానికి ఏదో ఒక విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి చేయాలనే దిశగా ముందుకు సాగుతున్నటువంటి యువ నాయకుడు మనతో పాటు. నమస్తే బ్రదర్, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు వరికుప్పల సుధీర్.
ఏం చేస్తుంటావు?
నేను స్థానిక నాయకుడిని. ప్రజా సంక్షేమం గురించి నా వంతు సహకారంగా ఎల్లప్పుడూ ఏదో ఎలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ ఉంటాను. ఈరోజు ఇంత చక్కటి అన్నప్రసాద కార్యక్రమానికి మల్లాపూర్ గణేష్ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈనాటి అన్నప్రసాద కార్యక్రమానికి విచ్చేసినటువంటి అనేక అశేష భక్త జనానికి, అలాగే ఇలాంటి కార్యక్రమానికి తమ వంతు సహకారంగా సహాయం అందించినటువంటి మనీషా హాస్పిటల్ యాజమాన్యానికి, రాజేష్ గారికి, అలాగే మనీషా మేడం గారికి, అలాగే గ్లోబల్ టీ స్కూల్ యాజమాన్యానికి ఈరోజు ఇక్కడ స్కూల్ విద్యార్థులు చక్కటి
నృత్య ప్రదర్శన.
ప్రదర్శన ఇస్తున్నారు. దానికి గాను గ్లోబల్ ట్రీ యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనీషా హాస్పిటల్ యాజమాన్యానికి మా మల్లాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. వారికి ఆ వినాయకుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సకల సంపదలు చేకూరాలని, వారికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, ఆయుష్ ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలకి ఎల్లవేళలా వారి సహాయ సహకారాలు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఏది ఏమైనా మల్లాపూర్ గ్రామానికి పెద్ద గణేశుడు కదా, ఈ పెద్ద గణేశునికి ఊరి గ్రామానికి సంబంధించినటువంటి భక్తులే కావచ్చు, సో యువతే కావచ్చు, ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తే ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉంది?
దాదాపు గత 10 సంవత్సరాల నుంచి అన్నప్రసాద కార్యక్రమం అనేది మల్లాపూర్ గణేష్ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరగట్లేదు. ఈ కమిటీ ఏదైతే ఏర్పాటు చేశామో గత ఒక నెల ముందు రోజులోనే అనుకున్నాము, ఈ సంవత్సరం ఏదైనా సరే ఎలాగైనా సరే ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించాలని. ఈ కార్యక్రమాన్ని మేమైతే ఏదైతే అనుకున్నామో ఆ భగవంతుడు రాజేష్ అన్న గారి రూపంలో మాకు సహాయం ఇచ్చాడని అనుకుంటున్నాము. సో మరొకసారి రాజేష్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మల్లాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున.
ఫైనల్గా DSK channel చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి ఏం చెప్తారు?
Do subscribe DSK channel. తరచూ ఇలాంటి వార్తల కోసం మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వార్తలు అందిస్తారు DSK గారు. Thank you.
So right, చూసిరు కదా, ఏది ఏమైనా కూడా మల్లాపూర్ గ్రామంలో అభివృద్ధిలో భాగంగా గ్రామం అభివృద్ధి ఉండాలన్నా, హైలైట్ ఉండాలన్నా, గ్రామం మంచిగా ఉండాలన్నా, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు హ్యాపీగా ఉండాలన్నా ముందుగా ప్రతి ఒక్కరూ భక్తి అనే రూపంలో ప్రతిరోజు ఉదయం లేచి మరి దేవుడు అంతే ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో అమ్మా నాన్నకు కూడా అదే విధంగా ఇంపార్టెన్స్ ఇస్తూ మరి అమ్మా నాన్నని ఎప్పుడైతే పూజించగలుగుతామో దేవుణ్ణి మరి హ్యాపీగా పూజించిన వాళ్ళం అవుతాం. సో ఏది ఏమైనా కూడా మరి ఈరోజు ఈ చక్కటి కార్యక్రమానికి అతిథిగా విచ్చేసి మరి సహాయ సహకారాలు అందించినటువంటి మరి మనీషా హాస్పిటల్ సిబ్బందికి గారు కావచ్చు, అదేవిధంగా ఎంత కష్టమైనా పర్వాలేదు ఇష్టంగా తన దైవభక్తిలో ఇక్కడ సేవ చేస్తున్నటువంటి మల్లాపూర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మరి సేవ నిర్వహిస్తున్న వారి టీం అందరికీ నా తరఫు నుంచి మరి మా ఛానల్ తరఫు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సో మరి ఈ చక్కటి ఇలాంటి వీడియోస్ కావాలంటే చూస్తూనే ఉండండి DSK D6 News. Cameraman సాయితో మీ Gongadi Srinanna. ఉంటాం మళ్ళీగా.